Sachin ఆ, ఈ ఫిలిం చూడటం జరిగింది. ఇది క్రికెట్ని బేస్ చేసుకుని చాలా సినిమాలు గతంలో వచ్చినాయి. ఆ, చెప్పాలంటే అందులో the best film Lagaan. So ఆ తర్వాత చిన్న చిన్న క్రికెట్ బేస్డ్ సినిమాలు చాలా రావచ్చు. బట్ ఇది కూడా క్రికెట్ బేస్ చేసుకున్నటువంటి సినిమా అయినా దాని క్రికెట్ గేమ్ వెనకాల ఎక్కడో ఆ హ్యూమన్ టచ్ ఉంది. ఆటిజం అనేటువంటి సైకలాజికల్ డిజార్డర్ని బేస్ చేసుకున్నటువంటి సినిమాగా దీన్ని ఒక ఎక్స్పెరిమెంట్ అనొచ్చు. నేను అదే అంటున్నాను హాస్యగత వీళ్ళతోటి ఇది ఒక ఒక ఆ, కొత్త ఆ, కోణం చూపించేటువంటి సినిమా హ్యూమన్ టచ్ తోటి. అండ్ ఎప్పట్లాగానే మా Suhasini చాలా చక్కగా తన నటనతోటి ఆ, ఎక్కడో హార్ట్ టచ్ చేసింది. కాబట్టి ప్రత్యేకించి Suhasini గురించి చెప్పడానికి ఆ, ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పచ్చు, ఎన్నో సినిమాలు చెప్పచ్చు మనం. అందులో ఇది ఒక ఫిలిం. తను ఎప్పుడూ ఎక్స్పెరిమెంట్ ఫిలిమ్స్ని కొత్త డైరెక్టర్స్ కొత్త ఆలోచనతోటి కొత్త కథాంశంతో వస్తే కనుక వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటుంది. అదే రకంగా ఈ రోజున మోహన్ డైరెక్టర్ ఈ సచిన్ కథతో రావడంతో తను కథ నచ్చి ఇలాంటి కథలు రావాలి, ఇలాంటివి సొసైటీలో ఒక చైతన్యం తీసుకురావాలి అనే ఉద్దేశంతో తన బాధ్యతగా, అంటే కళాకారులకి సామాజిక బాధ్యత ఉందంటారు, ఆ రకంగా తన ఒక రెస్పాన్సిబిలిటీ తోటి ఆ, కళాకారుడిగా ఈ సినిమా ఒప్పుకోవడం జరిగింది. అండ్ మంచి ప్రయత్నం ఇది. అండ్ ప్రసాద్ కెమెరామెన్ నాకు చిర పరిచితుడు, ఆయన కూడా ఈ సినిమా మంచి పనితనం చూపించారు. అలాగే అబ్బాయి స్నేహిత్ స్నేహిత్ ఆటిజం పేషెంట్గా తను చాలా బాగా టచ్ చేశాడు. Very good, all the best. <laughs>